అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్ర రాష్ట్రంలోని రాజకీయాలను ఉద్దేశిస్తూ ఈ మహిళా స్పోక్స్ పర్సన్స్, కొన్ని పార్టీలకు సంబంధించిన మహిళా స్పోక్స్ పర్సన్స్ మాట్లాడే మాటలు చూసిన తర్వాత వింత అనిపించింది. అందులో మొదటి స్థానంలో ఉన్న మన రాయపాటి అరుణ, జనసేన పార్టీకి సంబంధించిన స్పోక్స్ పర్సన్ ఈవిడ గారు మాట్లాడిన మాటలు విన్నాక ఖచ్చితంగా ఈవిడికి సమాధానం చెప్పాలని నేను ఈ వీడియోని చేస్తున్నాను. నిన్న ఒక ప్రముఖ ఛానల్లో ఈమె ఒక డిబేట్కి వచ్చి వైసీపీని ఉద్దేశిస్తూ ఈ రాయపాటి అరుణ మాట్లాడిన మాటలు ఏంటి అంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ టెంట్ పార్టీ, ఇంకా టెంట్ మూసుకొని వెళ్ళిపోవాల్సిందే, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇంకా మనుగడ లేదు. విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేసిన తర్వాత చాలా మంది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నారు. ఈ లెక్కను చూసుకుంటే వైసీపీ పార్టీ అనేది ఇంకా అంతర్ధానం అయిపోతుంది అనే విధంగా ఈమె మాట్లాడుతున్న మాటలు చూసినాక నిజంగా జాలి అనిపించింది. ఎందుకోనంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మొత్తము భారతదేశం అంతా తెలుసు, అన్ని రాష్ట్రాలకు కూడా తెలుసు. ఆయన ఏ విధంగా పోరాడాడు ఒక్కడిగా, ఏ విధంగా తను అనుకున్న లక్ష్యాన్ని చేరగలిగాడు. మరి ఆ రోజు నాయకులు సపోర్ట్ చేశారా జగన్మోహన్ రెడ్డి గారికి అంటే కాదు, ప్రజలు సపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ప్రజలే నాయకులు తప్ప నాయకులను చూసి జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు చేయలే, ప్రజలను చూసి రాజకీయాలు చేస్తున్నారు. మన పార్టీల్లాగా పక్కన పార్టీ నాయకుల్ని ఇంకా బలవంతంగా మన పార్టీలోకి లాక్కొని వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చేసేసి ప్రజలకు ఇవ్వాల్సిన హామీలను గాడికి వదిలేసేసి ఇష్టానుసారంగా ఈరోజు ఏదైతే రాజ్యమేలుతున్నారో ఆంధ్ర రాష్ట్రంలో, ఇటువంటి దరిద్రపొట్టు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి గారికి చేతగాక అలివిగాని హామీలు అమలు చేసేస్తాము అని చెప్పి అబద్ధపు మాటలు మాట్లాడి ప్రజలను మోసం చేసి గెలుపొందాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి రాదు, రాలేదు. అటువంటి ఆలోచన అనేది ఆయన చేయడు. ఓటమినైనా అంగీకరిస్తారేమో జగన్మోహన్ రెడ్డి గారు, కానీ తప్పుడు మాటలని అసత్యపు ప్రచారాలు చేసి నేను విజయం సాధించాలనే ఆలోచనకు చాలా దూరం ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఈ రాయపాటి అరుణ ఆలోచించాలి. జనసేన పార్టీ నుండి చాలా మంది వెళ్ళిపోయారు. రాజు రవితేజ తీసుకున్న ఏ విధంగా కష్టపడ్డారు జనసేన పార్టీలో ఉండి, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు, మరి అప్పుడు పరకాల గారు, ఇటువంటి మేధావులు చాలా మంది జనసేన పార్టీని వీడి వెనక్కిపోయినప్పుడు మరి జనసేన పార్టీ అంతర్ధానం కాలేదే, మరి గుడారం ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళలేదే. ఏమ్మా రాయపాటి అరుణ, సెంటర్ ఫ్రెష్ నోట్లో వేసుకొని నోటిని ఊరూరలాడించుకుంటూ ఏదైతే నువ్వు డిబేట్లకు వస్తున్నావో, ఒక అసత్యాన్ని అనర్గళంగా పదే పదే మాట్లాడితే దాన్నే నిజాలుగా భావించే జనాలు ఉన్నంత వరకు కూడా ఖచ్చితంగా కొంతమంది అమాయకపు జనాలు మీ మాటలు వినడం వల్ల, మీ మాటల్లోని అంతరార్థము తెలియకపోవడం వల్ల ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేసి ఉండవచ్చు గాక. కానీ రాను రాను కూడా ప్రజలు రాజకీయాలంటే ఏంటి, మనకి ఎవరు మంచి చేశారు, చెప్పింది చెప్పినట్లుగా నెరవేర్చిన నాయకుడు ఎవరు అని చెప్పి చాలా బాగా క్లారిటీ వస్తుంది ప్రజలకు. అసత్య వాగ్దానాలు చేసేసి ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేసేసి అడ్డదారిన దొడ్డిదారిన రాజకీయాల్లోకి వచ్చేసేసి ఏ విధంగా ఈరోజు మీకు సంబంధించిన మీడియా కూడా అసత్యాలను వండి వడ్డిస్తుందో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల దేవుడు ఉన్నాడు గనకనే మీలాంటోళ్ళు కలిపురుషుడి ప్రభావానికి గురయ్యి సత్యానికి దూరంగా వెళుతూ అసత్య మాటలు చెప్పుకుంటూ ప్రజల్ని మభ్యపెడుతూ ధర్మాన్ని, న్యాయాన్ని, అలాగనే విలువలను, విశ్వసనీయతను తొంగలో దొక్కేసేసి మీరు రాజకీయాలు చేస్తుంటే దేవుడు ఖచ్చితంగా అడుగడుగునా మీకు సమాధానం చెబుతూనే ఉన్నాడు. మీ యొక్క కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పాలు చేస్తూనే ఉన్నారు. మీరేమని అంటున్నారనంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళే వెళ్ళిపోతున్నారు కాబట్టి గుడారం మూసుకోవాల్సిందే, అంటే టెంట్ క్లోజ్ చేసుకుంటున్నారు అనే మాట మీరు మాట్లాడుతుంటే నిజంగా ఇదా మీ రాజకీయ పరిజ్ఞానం అనిపిస్తుంది. కారణాలు ఏంటి అంటే ఎవరి గుడారాన్ని మూసుకోవడానికి బీజేపీ స్కెచ్ చేసిందో ఒకసారి ఆలోచించాలి. మీ జనసేన నాయకుడైన పవన్ కళ్యాణ్ గారి భుజం మీద తుపాకీ పెట్టి టీడీపీ పక్కన గురి పెట్టింది. ఇది మీరు ఆలోచించుకోవాలి. ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీని విస్తరించడానికి, వాళ్ళ అధీనంలోకి తీసుకోవడానికి ఆంధ్ర రాష్ట్రాన్ని బీజేపీ పార్టీ మీ పవన్ కళ్యాణ్ని ఎంచుకొని మీ పవన్ కళ్యాణ్ భుజాన గన్ను పెట్టి ఈరోజు టీడీపీ మీద గురి పెట్టింది అన్నది చాలా మంది మేధావులకు తెలుసు. ఈరోజు విజయసాయి రెడ్డి గారిని ఒత్తిడికి లోను చేస్తున్న పార్టీలు ఏవి, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అనేది మీ యొక్క ఛానల్స్కే ఒక క్లారిటీ లేకోకుండా ఇక విజయసాయి రెడ్డి గారు రాజీనామా చేస్తానంటే ఇంకా ఏదో అయిపోయింది వైసీపీ పార్టీ అని చెప్పి మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో తర్జన భర్జన పడుతున్నాయి. ఆ యొక్క ఛానల్స్ కానీ మీ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులకు కానీ ఇంతవరకు విజయసాయి రెడ్డి గారు ఎందుకు రాజీనామా చేశారని ఒక క్లారిటీ లేకోకుండా పలు పలు విధానమైన కథనాలని ఇంకా తెర మీదకి తీసుకొని వచ్చి వండి వడ్డిస్తున్నాయి పచ్చ ఛానల్స్ కానీ, అలాగనే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్న ఛానల్స్ కానీ అంటే మీకంటూ ఒక క్లారిటీ ఉందా? విజయసాయి రెడ్డి గారు ఏ ప్రాతిపదికన రాజీనామా చేశారు అని ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అంటారు, ఒకసారేమో జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారు విజయసాయి రెడ్డి గారికి. విజయసాయి రెడ్డి గారు ఎంత కష్టపడ్డా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఏకపక్ష నిర్ణయాలకు విభేదిస్తూ రాజీనామా చేశారు విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారిని అసలు పట్టించుకోలేదు అని అదే మీ ఛానల్లో కథనాలు వస్తాయి. మరో కథనం ఏ విధంగా వస్తుంది అని అంటే కనుక కేసులకు భయపడి, ఈ గొడ్డలి పెట్టుకు భయపడిపోయేసి ఈరోజు అప్రూవ్డ్గా పోతున్నారు విజయసాయి రెడ్డి గారు అని చెప్పి అదొక రకమైన కథనాలు మీ ఛానల్లోనే వస్తాయి. ఇటు వివిధ రకాల కథనాలు మీ ఛానల్లో వస్తున్నాయి అని అంటే విజయసాయి రెడ్డి గారి రాజీనామా మీద మీకంటూ ఒక క్లారిటీ ఏడ్చి చచ్చిందా అని అంటే అస్సలు లేదు. మళ్ళీ మీరు స్పోక్స్ పర్సన్స్, ఆంధ్ర రాష్ట్రాన్ని ఉద్ధరించడానికి వచ్చిన మేధావులు. మళ్ళీ వాస్తవానికైతే విజయసాయి రెడ్డి గారి దగ్గర మరి బీజేపీ మరి ఒత్తిళ్లకు గురి చేసిందా, భయపెట్టిందా, మరి ఇతరత్ర కారణాలు ఏ ఉన్నప్పటికీ కూడా ఆ రాజీనామా చేయడం ద్వారా ఆ సీటు ఎవరికి వెళ్తుంది అని అంటే the great megastar Chiranjeevi గారికి వెళ్తుందనే ఒక టాక్ కూడా నడుస్తుంది ఆంధ్ర రాష్ట్రంలో. ఇదే నిజమైతే కనుక ఖచ్చితంగా బీజేపీ ఆంధ్ర రాష్ట్రాన్ని తన అండర్లోకి తీసుకోవడానికి ఇక ఈ యొక్క సినీ నటుణ్ణి అంటే మీ పార్టీకి సంబంధించిన నాయకుడిని ఎన్నుకొని ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల కష్టాలు తీర్చడానికి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి ఆయన గతంలో ఏదైతే వాగ్దానాలు చేశారో పవన్ కళ్యాణ్ గారు, ఆ వాగ్దానాలు నెరవేర్చడానికి రాజకీయాలకు వచ్చారా అంటే కాదు, ఒక ఈగోతో రాజకీయాలు చేస్తున్నాడు ఆయన. నాకంటే చిన్నవాళ్ళు ఎదిగిపోతున్నారు, ముఖ్యమంత్రులు అయిపోతున్నారు, నేనెందుకు ఇక్కడే ఉన్నానని ఒక ఈగోతో మరి ప్రతి ఒక్క పార్టీతో కూడా జతగట్టి ఈరోజు ఒక నాయకుడిగా ఎదిగాడే గాని మీ బతుకులకు ఏ రోజైనా ఒంటరిగా వచ్చి పోటీ చేశారా జగన్మోహన్ రెడ్డి గారు లాగా అనంటే ఎక్కడా ఉండదు. అటువంటివి ఎక్కడా కనపడవు కూడా. ఇక రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ యువతను రెచ్చగొట్టేసేసి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారు, ఆయన మాటలకు చేతలకు మరి ఎంత తేడా ఉంది అని ఆ రెచ్చగొట్టే వ్యాఖ్యల ద్వారా జనాలు అట్రాక్ట్ అవుతుంటే ఇదే అభిమానం అని భావించిన బీజేపీ మరి ఈ సినీ నటుడు మీ యొక్క నాయకుడిని అడ్డు పెట్టుకొని ఇంకా ప్రాంతీయ పార్టీలను మట్టు గడిపించడానికి బీజేపీ ఇక్కడ పాగా వేయడానికి టీడీపీ వైపు గురి పెట్టింది అనేది జగమెరిగిన సత్యము. రాయపాటి అరుణ, ఈ మాత్ర విషయ పరిజ్ఞానం అనేది లేకోకుండా నువ్వు రాజకీయాల్లోకి వచ్చేసి నీ ఇష్టానికి నోరుంది కదా, నేను రపరపలాడిస్తానో ఉరవరలాడిస్తానో అని ఒక సెంటర్ ఫ్రెష్ ఏమో నోట్లో వేసుకొని వచ్చేసినట్టున్నావు నువ్వు ఆ యొక్క డిబేట్లో. విశ్వసనీయతను విలువలను కోల్పోయి నువ్వు మాట్లాడుతున్న మాటలేంటో ఇంకా అర్థం కాని పరిస్థితి. మీ యొక్క కూటమి ప్రభుత్వంలోని మూడు పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డిని కట్టడి చేయాలని చూసినప్పటికీ కూడా మీరు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నా, ఇటు పార్టీలు ఇబ్బంది పెడుతున్నా, ఇటు వ్యవస్థలు ఇబ్బంది పెడుతున్నా, ఇటు ఇంటి నుంచి కూడా వ్యతిరేకత వచ్చి ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా వెనక్కి తగ్గారా?
ఆయన రాజకీయాలు ఏంటి అనేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలవవా? జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పేట దాడి మీరు చేస్తున్నప్పటికీ కూడా ఈ మీడియా వ్యవస్థ తీసుకున్నా, కొన్ని వ్యవస్థలు తీసుకున్నా, కేంద్ర పార్టీలు తీసుకున్నా, రాష్ట్ర పార్టీలు తీసుకున్నా, జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు మూకుమ్మడి దాడి చేస్తున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా చలించిపోయారా? లేదే. ఆయన ఇంకా పార్టీని బలోపేతం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. ప్రజలకు కూడా రావడానికి రోడ్డు ప్లాన్ అనేది SIDDAM చేసే పెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించిన కార్యకర్తల దగ్గర నుంచి, నాయకుల దగ్గర నుంచి అధినాయకులు కూడా ఒకటి గమనించాలి. వైసీపీ పార్టీని కానీ, వైసీపీ కార్యకర్తల్ని కానీ, అలాగే వైసీపీ అధినాయకుడు అయిన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి సంబంధించిన మూడు పార్టీల నాయకులు కావచ్చు, అధినాయకులు కావచ్చు, వాళ్ళ కార్యకర్తలు కూడా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారి వైపు, అలాగే ఆ యొక్క పార్టీకి సంబంధించిన కార్యకర్తల వైపు చూస్తే మీకు ఒక స్పష్టత వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఎందుకు, కనీసం ఆయన పార్టీ కార్యకర్తల మాట్లాడుకునే అర్హత కూడా మీకుందా అనేది ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కార్యకర్తలకు కానీ తగిలిన అన్ని అవమానాలు, అవహేళనలు, మరి రాజకీయ హత్యలు కావచ్చు, ఏ పార్టీకైనా జరిగాయా? ఇన్ని అవమానాలకు, అవహేళనకు తట్టుకున్న వైఎస్ఆర్సీపీ క్యాడర్ కావచ్చు, వైఎస్ఆర్సీపీ అధినాయకుడు కావచ్చు, ఏ విధంగా పోరాడుతున్నారు మీ యొక్క రాక్షస కూటమి ప్రభుత్వంతో అని ప్రజలకు తెలీదా? ప్రజలకు ఒక క్లారిటీ లేదా? వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద కావచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కావచ్చు, అధినాయకుడి మీద కావచ్చు, మీరు ప్రతిరోజు మీ ఛానల్లో వార్తలు వండి వడ్డిస్తున్నారే వైఎస్ఆర్సీపీకి షాక్ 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 అని. అటువంటి షాకులు ఎన్ని చూసి ఉంటే మేము మీ అందరికీ తట్టుకొని నిలబడగలిగాం. మా అజెండా ఒకటే, మా జెండా సచ్చే వరకు ఎప్పటికీ ఒకటే. ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్త కోరుకునేది ఒకటే, ఎంతమంది నాయకులు వైఎస్ఆర్సీపీని వీడిపోయినా మా నాయకుడు బలంగా ఉన్నాడు, మా ఓట్ బ్యాంకు బలంగా ఉంది, మమ్మల్ని ఎవరు టచ్ చేయలేరు. మా ఓట్ బ్యాంకు ఇంకా పెరిగిందే కానీ గ్రామ గ్రామాలు కూడా ఈరోజు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పార్టీలకు రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఎంతటి నమ్మకం ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు ఎంత భరోసా ఇచ్చింది. కాబట్టే కూటమి ప్రభుత్వం రూలింగ్ లో ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని వ్యతిరేకించి ఈరోజు ప్రజలు అందరూ కూడా గ్రామాలు గ్రామాలు వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు అంటే ప్రజల నుంచి తిరుగుబాటు మొదలైంది. ఇది మీరు గమనించాలి. ప్రజలను మోసం చేసి రాజకీయాల్లోకి వచ్చి ప్రజల యొక్క సమస్యలు పట్టించుకోకుండా మీ యొక్క సమస్యలను తీర్చుకుంటూ మీరు ఏదైతే దోచుకొని దాచుకుంటున్నారో ప్రజలందరూ ఈరోజు గమనిస్తున్నారు. కాబట్టి ఫ్యూచర్లో భవిష్యత్తు లేకుండా పోయేది మీ యొక్క మూడు పార్టీలకు అని చెప్పి మీరు గమనించాలి. రాయపాటి అరుణ, గుడారాలు తలా ఒకటి ఎత్తుకొని పోవాల్సింది బీజేపీ, టీడీపీ, జనసేన. మీ గుడారాలు మీరు సర్దుకోవడానికి ఇంకా సిద్ధపడండి. ప్రజల్లో తిరుగుబాటు పెద్ద ఎత్తున ఇంకా మొదలైంది. కాబట్టి ఎవరిని ఎవరిని అంటున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. మీ మూడు పార్టీలు కలిస్తే మీకు వచ్చిన 56% ఎక్కడ, ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీకే 42% ఎక్కడో ఒకసారి ఆలోచించుకోండి. 42% మీద కన్ను వేసే బీజేపీ ఇంకా తన కుట్రలు కుయుక్తులు ఈ విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీల దగ్గర, ఎమ్మెల్యేల దగ్గర రాజీనామా చేపించి ఇంకా ఆంధ్ర రాష్ట్రాన్ని మీ వశం చేసుకోవడానికి మీరు ఇంత తర్జన భర్జన పడుతున్నారు అంటే ఏవి దరిద్రపుట్టు రాజకీయాలు అని ప్రజలకు ఒక స్పష్టత అనేది ఇప్పటికే వచ్చేసింది. ఏ పార్టీ గుడారాలు సర్దుకొని పక్కకి వెళ్తుంది అనేది రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూస్తారు మీరు. ఒక్కసారిగా బీజేపీ గనక ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెడితే ఈ మత కలహాలు ఏ విధంగా ఉంటాయో జస్ట్ సింపుల్ ఎగ్జాంపుల్ ఒకటే. తిరుమల తిరుపతి లడ్డు విషయంలో కాంట్రవర్సీ చేసింది ఎవరు? దేశవ్యాప్తంగా కూడా మరి కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. ఇటువంటి మత కలహాలు ఎక్కువ సృష్టించాలి అంటే ఖచ్చితంగా బీజేపీ రావాలి. అటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరుకుంటారా అని అంటే వేచి చూడాలి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.